హాయ్ అండి, గుడ్ మార్నింగ్ టు ఆల్. నేను మీ Ganapathi, weather news for Andhra. So మనం ఏదైతే చెప్పుకున్నామో అల్పపీడన ప్రభావం అయితే ఉండబోతుందని చెప్పేసి బ్యాక్ వచ్చి మనకైతే మళ్ళీ మనకి రెయిన్స్ పడుతున్నాయని చెప్పేసి చెప్పొచ్చు. సో మనమైతే ప్రజెంట్ చూసుకుంటే రాత్రి నుంచి ఎడతెరిపి లేని వానలు అయితే అక్కడక్కడ కురుస్తున్నాయి, అంటే ఉత్తరాంధ్రలో. అయితే ఈ రోజు ఎలా ఉండబోతుంది, ఎంతెంత మొత్తంలో వర్షాలు అనేవి ఈ రోజు రేపేం కురిసే అవకాశం ఉందనే విషయాన్ని ఒకసారి గమనిద్దాం. సో మ్యాక్సిమం ప్రజెంట్ అయితే నేనైతే మా ఊరు రావడం జరిగింది. ఇక్కడ బొబ్బిలిలో ఆల్రెడీ మనకైతే నైట్ నుంచి ఇప్పుడు ఎర్లీ మార్నింగ్ కూడా కొన్ని చోట్ల మోస్తారుగాను కొన్ని చోట్ల భారీగాను పడుతూనే ఉంది. సో అయితే ఇంకా ఎక్కువ మొత్తంలో పడే అవకాశం ఉందా లేకపోతే మోస్తరుగా పడే అవకాశం ఉందనే విషయాన్ని ఒకసారి చూద్దాం. ఇక చూసుకుంటే ఈ రోజు మొత్తం కూడా మనకైతే రెయిన్స్ అనేవి హెవీగానే పడే అవకాశం అయితే ఉంటుంది. అంటే ఇటు ఉత్తరాంధ్ర, అదే దక్షిణ ఒరిస్సాలో కూడా మనకైతే భారీ వర్షాలు కురిసే అవకాశం అయితే ఈ రోజు కూడా ఉండబోతుంది. ఇక మన ఉత్తరాంధ్రలో కూడా మనకి మోస్తారు నుంచి కొన్ని చోట్ల భారీ వర్షాలు అయితే ఈ రోజు నైట్, మళ్ళీ రేపు ఎర్లీ మార్నింగ్ వరకు పడతాయి. రేపు ఈవినింగ్ నుంచి మనకైతే తేలికపాటి నుంచి వర్షాలు అనేవి మనకు తగ్గుముఖం పట్టే అవకాశం అయితే ఉంటుంది అని చెప్పేసి చూడొచ్చు. ఈ రోజు మాత్రం మనకైతే హెవీ రెయిన్స్ అనేవి అంటే ఉత్తరాంధ్రలో ఉన్నాయని చెప్పేసి చూడొచ్చు. విజయనగరం, విశాఖపట్నం, అదేవిధంగా పార్వతీపురం మన్యం జిల్లా, అరకు వ్యాలీ, చోడవరం ఇవన్నీ కూడా హెవీ రెయిన్స్ అయితే ఉంటాయి ఈరోజు కూడా. శ్రీకాకుళంలో కూడా ఈరోజు హెవీ రెయిన్స్ అయితే ఉన్నాయని చెప్పేసి చూడొచ్చు. ఈరోజు నైట్కి, ఈరోజు మధ్యాహ్నం, అదేవిధంగా రేపు ఎర్లీ మార్నింగ్ చోడవరం, పోలవరం ఇవన్నీ కూడా మనకైతే హెవీ రెయిన్స్ ఉంటాయి. అప్ టు మనకి రాజమహేంద్రవరం వరకు మనకు ఈరోజు రేపు రెయిన్స్ అయితే ఉన్నాయని చెప్పేసి చూడొచ్చు. ఫర్దర్గా మనకి రెయిన్స్ అనేవి తగ్గుముఖం పడతాయి రేపు ఈవినింగ్ నుంచి. మ్యాక్సిమం రేపు ఈవినింగ్ అంటే ఒక ఫైవ్ నుంచి మనకైతే రెయిన్స్ అనేవి తగ్గుముఖం పడతాయి. తేలికపాటి నుంచి అలా కాస్త ఇంకా థర్స్డేకి మనకైతే రెయిన్స్ అనేవి లేకపోవచ్చు. మ్యాక్సిమం థర్స్డే మనకైతే క్లౌడీగా ఉంటుంది. అంతకుమించి అక్కడక్కడ తేలికపాటి వర్షం పడుతుంది. అంతకుమించి హెవీ రెయిన్స్ అయితే థర్స్డే ఉండవు. తర్వాత మనకి ఫ్రైడే నుంచి మొత్తం కూడా క్లౌడ్స్ కూడా ఉండకుండా ఎక్కువ మొత్తంలో ఎండలు కాచే అవకాశం అయితే ఉంటుంది. ఏదైనప్పటికీ కూడా ఈరోజు రేపు మనకి హెవీ రెయిన్స్ అనేవి ఉండబోతున్నాయని చెప్పేసి చూడొచ్చు. ఇక దక్షిణ కోస్తా అంతా కూడా మనకి తేలికపాటి వర్షాలు రేపు ఎల్లుండి కురిసే అవకాశం అయితే ఉంటుంది. అంటే మన రాయలసీమ అంతా కూడా నెక్స్ట్ మనకి థర్స్డే ఫ్రైడే మనకి తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు కురిస్తే మ్యాక్సిమం మనకి తిరుపతి, అదేవిధంగా చిత్తూరు, సూళ్లూరుపేట, గూడూరు, గూడూరు, నెల్లూరు, రాయచోటి, కడప, మెట్టపాలెం, కావలి, కనిగిరి, ఒంగోలు, చీరాల, దర్శి, మార్కా మార్కాపూర్, నరసరావుపేట, మాచర్ల ఇవన్నీ కూడా మన తేలికపాటి వర్షాలు అనేవి లక్ష్మీవారం శుక్రవారం కురిసే అవకాశం అయితే ఉంటుంది. కడప, రాయచోటి, మదనపల్లి, అదేవిధంగా కదిరి, పులివెందుల, ప్రొద్దుటూరు, అనంతపురం, పుట్టపర్తి, గుంతకల్లు, అదోని, కర్నూలు, నంద్యాల, ఆత్మకూరు, గిద్దలూరు, మార్కాపూర్ ఇవన్నీ కూడా తేలికపాటి వర్షాలు అనేవి రేపు ఉండే అవకాశం అయితే ఉంటుంది. రేపు నైట్ నుంచి మళ్ళీ థర్స్డే లక్షవారం శుక్రవారం ఇక్కడ తేలికపాటి వర్షాలు అనేవి ఎంటైర్డ్ రాయలసీమ జిల్లాల్లో ఉండే అవకాశం అయితే ఉంటుంది. ఈ క్లౌడినెస్ అనేది మరొక ఫోర్ డేస్ ఉండబోతుంది. తర్వాత మనకి సాటర్డే నుంచి ఎంటైర్డ్ ఆంధ్రప్రదేశ్లో ఎక్కువ మొత్తం ఎండలు కాచే అవకాశం అయితే ఉంటుందని చెప్పేసి చూడొచ్చు. ఏదైనప్పటికీ కూడా ఈ రెయిన్స్ అనేవి మరో ఫోర్ డేస్ అనేవి ఎంటైర్డ్ ఆంధ్రాలో ఉంటుంది. సో మ్యాక్సిమం మనకైతే హెవీ రెయిన్స్ అనేవి ఈ రోజు రేపు మనకి ఉత్తరాంధ్రలో కురిసే అవకాశం అయితే ఉన్నాయి. సో ఆల్రెడీ పడుతున్నాయి, ఇంకా పడే అవకాశాలు అయితే ఉన్నాయనే విషయాన్ని గమనించగలరు. Thank you to all. మీ గణపతి సదా మీ సేవలో వెదర్ న్యూస్ ఫర్ ఆంధ్ర.